V S double nine news కి స్వాగతం. ఒకసారి ఒక వ్యక్తి చేతిలో మోసపోతే తప్పు వాళ్ళదైతది, రెండోసారి మోసపోతే తప్పు మనదైతదని కేటీఆర్ అన్నారు. మల్కాజ్గిరిలో జరిగిన జాయినింగ్ ప్రోగ్రాంలో పాల్గొన్న ఆయన పలువురు కాంగ్రెస్ కార్యకర్తలను గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కేసీఆర్ లక్ష ఇస్తే దాని మీదకెళ్లి తులం బంగారం ఇస్తానని, పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇస్తానని, రెండు వేల పింఛను ఇస్తే నాలుగు వేలు ఇస్తానని మోసాలు చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు బాధలు పడుతున్నారన్నారు. రాష్ట్ర సంతోషంగా ఉంది ఎవరంటే రేవంత్ రెడ్డి ఒక్కరేనని, దాంతో పాటు మంత్రివర్గంలో పనిచేసే ప్రతి ఒక్కరు బాధలు పడుతున్నారన్నారు. అలాగే మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి నియోజకవర్గంలో ప్రతి గల్లీ గల్లీ తిరిగి సమస్యలు తీర్చడానికి కృషి చేస్తున్నాడన్నారు. మంచి నాయకుడిని గెలిపించుకుంటే మనకు కూడా మంచి జరుగుతుందన్నారు. రేవంత్ రెడ్డి లాంటి మోసగాన్ని గెలిపించుకుంటే తులంగా బంగారం రాదు కదా, రోల్డ్ గోల్డ్ కూడా రాదన్నారు. అలాగే సందర్భం ఏదైనా అటు బీజేపీకి ఇటు కాంగ్రెస్ కి కర్రు కాల్చి వాత పెట్టాలన్నారు.
చెప్పిండా లేదా? ఎంత ముందుకుండే కేసీఆర్ సార్ పాలన. బీడీలు చేసే వాళ్ళకు రెండు వేలు ఇచ్చే, ముసలోళ్ళకు రెండు వేలు ఇచ్చే, ఏమైపోయి మందు మాటలు పట్టుకొని ఆడికపోతే వచ్చేవారు కదా ఉన్న ఇల్లు మాయమని అయిపోయారు. ఇగో కేసీఆర్ సార్ ఒక్కరికే ఇస్తుండు, ఇంట్లో ఇద్దరుంటే ముసలిదానికే ఇస్తుండు. ముసలోడు తీయడా? ముసలోడు మనిషి కాదా? ఇక నన్ను పింఛన్లు పెంచుతాని పూటకొక్క మాట చెప్పే కేటుగాళ్ళ రాజమాయ చూడన్నో. నాలుగు వేల పింఛను వస్తుందా నీకు? ఇస్తలేదా? ఇప్పుడు యాది కడతాడు నా పెద్ద కొడుకు. పెద్ద కొడుకు కేసీఆర్ సార్ ఉండంగా నెల రాగానే రెండు తారీఖు వారికల్లా బ్యాంక్ అనిపించలేదు. ఎంత మంచి పాలన, ఎంత చక్కటి పాలన. కడుపు కేసీఆర్ మంచిగా చేస్తాడు, ఎట్లయినా మనం గెలుస్తలేము, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు మసూసి మాట సర్కారు మాత్రం గెలిచేదాకా ఒక మాట, గెలిచినాక ఇక మళ్ళా ఎట్లా కూర్చున్నామంటే మనం ఏం మా కేటీఆర్ అన్న అన్నదండతో ముందుకు సాగుతున్నాము. మరి ఇంకేం చెప్పిండు? ఇక రైతు బంధు గురించి మాట్లాడుకోవాలి. రైతు బంధు కేసీఆర్ సార్ ఇస్తే నేను అంతకు ఐదు వేలు ఎక్కువ ఇస్తా అని చెప్పి నమ్మించిండు. నమ్మించి మోసం చేసిన దొంగ. అరే రైతు బంధు
.
సార్ మేము కూడా ఉన్నాం సార్, దించండి.
హలో, దయచేసి అరవింద్ అండ్ గ్రూప్ రావాల్సిందిగా, అలాగే బంటి, భూపాల్ సింగ్ మరియు వాసు బిల్డర్, మరి అలాగే బాలా కోరుతున్నాం. దయచేసి తొందరగా రావాలి మీరు. దయచేసి వేదిక మీదకి తొందరగా మీరు రావాలి.
కేసీఆర్ బాటలో కేటీఆర్ గారి అండదండలతోటి రాజన్న అడుగులు అడుగేసి కదిలి వస్తున్నటువంటి
దయచేసి అక్కడ అరుణ్ వాళ్ళని తొందరగా పంపి,
మా హేమంత్ పటేల్ అన్నకు స్వాగతం, సుస్వాగతం.
లేదా ఆ పిలువు జగదీష్ అన్న పంపించు. రా గోపాలరావు
ఇదేమైనా కూర్చుంటే జాగా నానే
బంటి స్వాగతం సుస్వాగతం. శ్యామ్ సుందర్, సతీష్ స్వాగతం సుస్వాగతం. నవీన్ గౌడ్,
వెనకరా ఒక స్టెప్.
రమేష్, శ్రీనాథ్, జావేద్, అరవింద్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. ఇంద్ర, దయచేసి తొందర తొందరగా రావాలి. శ్రీనాథ్ గారు కూడా రావాలి. దయచేసి కొద్దిగా తొందరగా రావాలి అందరూ. ఏమంతనా కొద్దిగా ప్లేస్ ఇచ్చి వాళ్ళని పంపి, హేమంత్ భాయ్ వాళ్ళని ప్లేస్ ఇచ్చి పంపి తొందరగా.
అరే బ్యాగులు చూసుకోరా బాబు, నరేష్ బ్యాగులు తీసుకో, జాగ్రత్త తీసుకో అన్ని.
అంతే రండి. ఇంద్ర తీసుకో.
మన బాబు కేసీఆర్ గారి నాయకత్వంలో మనమందరం కూడా ఎంతో ఆనందంగా ఉన్నామని, మన కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్న మా హేమంత్ పటేల్ అన్న బృందానికి ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ రాజశేఖర్ అన్న ఆధ్వర్యంలో అభివృద్ధి పదంలో పోతున్న మన మల్కాజ్గిరి. జై తెలంగాణ.
వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా సన్నాహక కార్యక్రమాన్ని పెడుతున్నటువంటి మర్రి రాజశేఖర రెడ్డి గారు.
విజ్ఞప్తి. ఈరోజు మరి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారు మాట్లాడాను. మరి ఇప్పుడు ఇప్పుడు జై తెలంగాణ, జై తెలంగాణ.
వివిధ స్థాయిలో నాయకులు చేరుతున్న సందర్భంగా, అదేవిధంగా బీజేపీ నుండి కూడా చాలా మంది సోదరులు చేరుతున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మా సోదరుడు మల్కాజ్గిరి శాసనసభ్యుడు మర్రి రాజశేఖర రెడ్డి గారికి, గౌరవనీయులు మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు గౌరవనీయులైన శ్రీ శంభీపూర్ రాజు గారు, మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు పెద్దలు రాగిడి లక్ష్మారెడ్డి గారు, గౌరవనీయులు సీనియర్ నాయకులు మరి మల్కాజ్గిరిలో ఎమ్మెల్యే గారితో సమన్వయం చేసుకుంటూ బ్రహ్మాండంగా పనిచేస్తున్న సోదరుడు నందికంటి శ్రీధర్ గారు, గౌరవనీయులైన కార్పొరేటర్లు సోదరి శ్రీమతి సునీత రాము యాదవ్ గారు, అదేవిధంగా గౌరవనీయులైన సోదరి మన కార్పొరేటర్ శ్రీమతి విజయశాంతి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరి సబితా కిషోర్ గారు, మాజీ కార్పొరేటర్లు సోదరులు మన జితేన్ మన జగదీష్ గారు, ఇంకా హనుమంతరావు గారు, ఇంకా పేరు పేరున మన అన్న పరశు పరశురామ్ రెడ్డి గారు, హనుమంతరావు గారు, ఈరోజు సూర్యనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పార్టీలో ఈరోజు చేరుతున్న సోదరులు హేమంత్ పటేల్ గారు, అరవింద్ గారు, బంటి గారు బీజేపీ నుండి, భూపాల్ సింగ్ గారు, అదేవిధంగా ఆశు గారు, బాలా గారు, సునందరావు గారు, పేరు పేరున వారితో పాటు ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా ఆడబిడ్డలందరికీ, అన్నదమ్ములందరికీ పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు, హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మా ఆడబిడ్డలు పెద్ద ఎత్తున ఈ ఎర్రటి ఎండలో కూడా విచ్చేసినందుకు, వచ్చినందుకు, మరి కేసీఆర్ గారికి మీ ఆశీర్వాదాన్ని ఇస్తున్నందుకు హృదయపూర్వకంగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సరిగ్గా ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఇరవై ఐదో సంవత్సరంలో మన పార్టీ ఈ నెలాఖరు అంటే ఇరవై ఏడు ఏప్రిల్ నాడు అడుగు పెట్టబోతా ఉన్నది. ఇరవై నాలుగేళ్లు నుండి ఇరవై ఐదవ ఏటికి రావడం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒకనాడు ఆంధ్రప్రదేశ్గా ఉన్నాం, ఈరోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా వేరుపడ్డా ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా రాజకీయ పార్టీలు పుట్టినాయి, కానీ ఏవి కూడా విజయవంతంగా నిలదొక్కున్న పరిస్థితి లేదు. రెండే రెండు పార్టీలు, ఒకటి ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఒకటైతే, ఈరోజు రెండవది తెలంగాణ ఆత్మగౌరవ బావుటాను హిమాలయాల స్థాయికి ఎగురవేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మనందరి కలను నెరవేర్చిన కేసీఆర్ గారి నాయకత్వంలోని మన గులాబీ జెండా, మన బీఆర్ఎస్ పార్టీ అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇరవై నాలుగేళ్ల నుండి ఇరవై ఐదేట అడుగు పెడుతున్న ఈ సందర్భంగా మీ అందరితో ప్రార్థించేది ఒకటే, రెండు ఢిల్లీ పార్టీలు ఒకటే, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వాళ్ళ వైఖరి వాళ్ళ ఆలోచన ఒకటే. వాళ్ళకు కావాల్సింది ఢిల్లీకి మూటలు పంపేటోళ్ళు, ఇక్కడ మన ప్రజలను అవసరమైతే నష్టం చేసినా సరే ఢిల్లీకి మాత్రం మూటలు పంపి సీట్లు కాపాడుకునేటోళ్ళు మాత్రమే వాళ్ళకి కావాలి. ఒకసారి ఆలోచించండి, ఎట్లున్నా తెలంగాణ ఎట్లయింది. మీరు మల్కాజ్గిరిలో అదేవిధంగా హైదరాబాద్లో బ్రహ్మాండంగా మీరు కేసీఆర్ గారి నాయకత్వానికి మీరు ఆశీర్వాదం ఇచ్చినారు. హైదరాబాద్ లో ఒక్క సీటు కూడా మీరు కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా బ్రహ్మాండంగా మొత్తం సీట్లన్నీ కూడా కేసీఆర్ గారికే, ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీరందరూ హైదరాబాద్ లో గెలుచుకున్నా దురదృష్టవశాత్తు మరి జిల్లాలలో ఏదైతే వీళ్ళు అత్యాశ పెట్టినారో, కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తే నేను దాని మీదకి వెళ్ళి తులం బంగారం ఇస్తా అని, కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తానని, కేసీఆర్ రెండు వేల పెన్షన్ ఇస్తే నేను నాలుగు వేల పెన్షన్ ఇస్తానని ఏదైతే మాయ మాటలు చెప్పినారో ఆ మాయ మాటలకు ఇవాళ మోసం జరిగి ఇవాళ రాష్ట్రం మొత్తంలో అందరూ బాధపడతా ఉన్నారు. రాష్ట్రంలో ఇవాళ ఎవరన్నొక్కరు సంతోషంగా ఉన్నారంటే ఒకే ఒక్కడు రేవంత్ రెడ్డి తప్ప ఎవరు సంతోషంగా లేరు. ఆఖరికి ఆయన మంత్రివర్గంలో ఉండే మంత్రులు, ఆయన కింద పనిచేసే ఎమ్మెల్యేలు కూడా సంతోషంగా లేరు, బాధపడతా ఉన్నారు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఒకసారి మోసపోతే ఒక వ్యక్తి చేతుల్లో ఒకసారి మోసపోతే తప్పు మనదైతది, వాళ్ళదైతది. రెండోసారి కూడా వాళ్ళ చేతుల్నే మళ్ళా మోసపోతే తప్పు మనదైతది. కాబట్టి జాగ్రత్తగా మనందరం కూడా భవిష్యత్తులో అది జిహెచ్ఎంసీ ఎన్నిక వచ్చినా, శాసనసభకు ఎన్నికలు వచ్చినా, పార్లమెంటుకు వచ్చినా ఖచ్చితంగా మన తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆర్ గారి నాయకత్వం, ఈ గులాబీ జెండా అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని అందరం కూడా ఏకోన్ముఖంగా కదులుదాం. మళ్ళీ ఒక్కసారి హైదరాబాద్ లో ఈ పదహారు నెలల్లో ఒక్క కొత్త పని కూడా చేపట్టడం లేదు. మీ ఎమ్మెల్యే గారు కూడా బాగా కష్టపడుతున్నారు, బాగా తిరుగుతున్నారు. ఎక్కడికక్కడ మల్కాజ్గిరిలో అన్ని గల్లీలలో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నేనున్నా అంటూ మరి రాజశేఖర రెడ్డి గారు తిరుగుతా ఉన్నారు. చివరికి ఒక రోజు చివరికి ఒకరోజు నేను అడిగిన రాజశేఖర్ని, ఎందుకే పోయి మోరీలో కూర్చున్నావు అంటే, ఏం చేయాలన్నా మరి అక్కడ వాళ్ళు పూడిక తీయమంటే తీస్తలేరు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అధ్వానం అయిపోయింది పరిస్థితి, అందుకే నిరసన చెప్పడానికి మోరీలో దిగి కూర్చున్నా అని చెప్పిండు. మొన్న ఈ మధ్యన ఒక దగ్గర శ్మశాన వాటికను కూడా వాళ్ళు కబ్జా పెట్టి అక్కడ డంప్ యార్డ్ గా దాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తుంటే అక్కడ కూడా పోయి ఆ డంప్ యార్డ్ లో చెత్త కుప్పం మీద అక్కడనే కూర్చొని నిరసన చెప్పి మీరు చేస్తున్న తప్పు అని చెప్పి ఇవాళ మీ ఎమ్మెల్యే గారు మీకోసం కష్టపడతా ఉన్నారు. మంచి ఎమ్మెల్యేలను గెలిపించుకుంటే, మంచి నాయకుడిని గెలిపించుకుంటే మనకు కూడా మంచి జరుగుతుంది. అదే రేవంత్ రెడ్డి లాంటి మోసగాళ్ళని గెలిపించుకుంటే తులం బంగారము రాదు, మీకు గోల్డ్ కాదు రోల్డ్ గోల్డ్ కూడా రాదు ఆఖరికి. అందుకే నేను మీ అందరినీ కోరేది, సందర్భం ఏదైనా అటు బీజేపీకి ఇటు కాంగ్రెస్ కు కర్రుగాల్చి వాత పెట్టాలి. ఎన్నటికైనా మనోళ్లకు మన మీద ఉండే ప్రేమ ఢిల్లీ పార్టీలకు ఉండదు. కేసీఆర్ గారికి ఉండే కడుపు నొప్పి, కేసీఆర్ గారికి ఉండే ప్రేమ తెలంగాణ మీద ఎన్నడన్నా బీజేపీలకో కాంగ్రెస్ వాళ్ళకో ఢిల్లీ పార్టీలకో ఉంటుందా మీరు ఆలోచన చేయాలి. అందుకే ఏప్రిల్ ఇరవై ఏడు నాడు మన పార్టీ ఏదైతే వరంగల్లో రజితోత్సవ సభ చేసుకుంటున్నదో ఆ సభకు మీ మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి. మా ఆడబిడ్డలు అన్నదమ్ములు అందరూ కూడా కదిలి వచ్చి ఆశీర్వదించాలి. మరియు ఈ పార్టీలో చేరుతున్న హేమంత్, అదేవిధంగా అరవింద్ గారు, బంటి గారు, వారందరికీ కూడా స్వాగతం చెప్తూ పేరు పేరున మళ్ళొకసారి మీ అందరికీ మీరు ఈరోజు ఇచ్చిన ఉత్సాహానికి హృదయపూర్వకంగా నమస్కారం. జై తెలంగాణ.